విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం నుండి ధర్నా చౌక్ వరకు జరిగే అగ్రిగోల్డ్ బాధితుల ఆవేదన యాత్ర మరియు ధర్నా చౌక్ లో జరిగే ఆవేదన దీక్షలు అగ్రిగోల్డ్ బాధితులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని గుంటూరు కొత్తపేటలోని మల్లెలింగం భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ జిల్లా గౌరవ అధ్యక్షులు, సిపిఐ జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కోట మాల్యాద్రి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 11 సంవత్సరాల నుండి AgriGold customers and agents welfare association ఆధ్వర్యంలో ముప్పాల నాగేశ్వరరావు సారథ్యంలో అనేక శాంతియుత పోరాటాలు జరపటం వలన మరణించిన 142 మంది బాధిత కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున గత టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఎక్స్గ్రేషియా ఇచ్చారని, 250 రూపాయలు కార్పస్ పండుగ ఇచ్చారని, 10,000 20,000 లోపు వారికి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి 906 కోట్ల రూపాయలు బాధితులకు ఇచ్చారని చెప్పారు.
న్యాయం చేయాలి అగ్రిగోల్డ్ బాధితులకు. జయప్రదం చేయండి చలో విజయవాడ. జయప్రదం చేయండి చలో విజయవాడ. We want justice. We want justice. We want justice. AgriGold వాళ్ళకు డబ్బులు ఇచ్చి వెంటనే న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. అగ్రిగోల్డ్ వాళ్ళకు వెంటనే డబ్బులు ఇచ్చి 11 సంవత్సరాల యొక్క పోరాట ఫలితం జయప్రదం కావాలి. 11 సంవత్సరాల అగ్రిగోల్డ్ వాళ్ళ పోరాటం జయప్రదం కావాలి. న్యాయం చేయాలి అగ్రిగోల్డ్ బాధితులకు. వర్ధిల్లాలి అగ్రిగోల్డ్ బాధితుల ఐక్యత. వర్ధిల్లాలి అగ్రిగోల్డ్ బాధితుల ఐక్యత. న్యాయం చేయాలి అగ్రిగోల్డ్ బాధితులకు వెంటనే.
AgriGold customers and agents welfare association ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాలుగా మరి ఆందోళన చేస్తూ ఉన్నాం. తాత్కాలికంగా కొంత ఏదో ఇచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో అందరూ కూడా లబ్ధి చేకూరిన పరిస్థితిలో మరి ఈ కార్యక్రమాన్ని రేపు 3వ తారీఖున విజయవాడ నగరంలో ఏదైతే మరి అగ్రిగోల్డ్ ఆవేదన మరి దీక్షలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ దీక్షల్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా 8 రాష్ట్రాల్లో మరి 8 రాష్ట్రాల్లో సంబంధించి 32 లక్షల మంది కస్టమర్ల ఏదైతే డబ్బులు కట్టారో వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలని, వాళ్ళందరికీ మరి త్వరితగతిన చెల్లింపులు ప్రారంభించాలని కూడా గత ప్రభుత్వం కాలంలో అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కొంత కేటాయింపు జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఆయన బటన్ నొక్కి కొంతమందికి 10,000 20,000 రూపాయలు కూడా డబ్బులు ఇచ్చారు. అదంతా అంతటితో అది నిలుపుదల అయిపోయింది. కానీ పూర్తి స్థాయిలో AgriGold customers and welfare association ఆధ్వర్యంలో పోరాట ఫలితంగా కొంతమందికే డబ్బులు రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు చలో విజయవాడ పేరుతోటి ఆవేదన మరి యాత్ర ఏదైతే ఉందో ఆ యాత్రలో నగరంలోని కూడా జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని, చివరి పైసా ఇచ్చే వరకు కూడా వాళ్ళకి అండగా సిపిఐ ఉంటుందని, అండగా ఉంటుందని తెలియజేస్తూ, ఏదైతే మరి ప్రభుత్వం ఇచ్చిన హామీని గతంలో చంద్రబాబు నాయుడు గారే డబ్బులు డిపాజిట్ చేశారు. ఆ రోజున మరి బ్యాంకుల ద్వారా వాళ్ళంతా కూడా మరి రికార్డ్ చేయించారు. బటన్ మాత్రం ఆయన నొక్కలేదు. తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం తప్ప మరి ఇప్పటికీ పూర్తిగా పరిస్థితిలో మరి అసోసియేషన్గా ఈ పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం. రేపు 3వ తారీఖున మరి తాడో పేడో తేల్చుకోవడం కోసం జరిగే ఈ మరి ఆవేదన యాత్రలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఈ జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
నేను Augustine, Agrigold customers and agent welfare association ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. జయప్రదం చేయండి చలో విజయవాడ. డిసెంబర్ 3వ తారీఖు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం నుంచి ప్రదర్శనగా వెళ్ళి ధర్నా చౌక్లో జరిగేటటువంటి ఆవేదనా దీక్షను, అగ్రిగోల్డ్ బాధితుల ఆవేదనా దీక్షల్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ, గత 11 సంవత్సరాల నుంచి Agrigold customers and agent welfare association ఆధ్వర్యంలో ముప్పాల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అనేక శాంతియుత పోరాటాలు జరిపి మరణించినటువంటి బాధితులకి 5 లక్షల రూపాయల చొప్పున 142 మందికి ఎక్స్రేస్ ఇప్పించడం కానీ, అగ్రిగోల్డ్ బాధితుల యొక్క బాండ్లు ప్రతి పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం కానీ, అదేవిధంగా 10,000 రూపాయలు 20,000 రూపాయలు వాళ్ళకి కొంత 906 కోట్ల రూపాయలు ఇప్పించడం కానీ జరిగింది. అయితే పూర్తి న్యాయం జరగలేదు. గత టీడీపీ గవర్నమెంట్లో అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం జరగలేదని చెప్పేసి అగ్రిగోల్డ్ బాధితులందరూ ఏకపక్షంగా వైసీపీ పార్టీకి ఓట్లు వేయడం, వైసీపీ పార్టీ అధికారంలో రాయడం, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరణించిన బాధితులకు 10 లక్షల రూపాయల చొప్పున ఎక్స్రేస్ ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి వారంలో పూర్తి న్యాయం చేస్తాను, 6 నెలలు వడ్డీతో న్యాయం చేస్తానని చెప్పి ఇచ్చి మాట తప్పారు. కాబట్టి మళ్ళా వైసీపీ గవర్నమెంట్ కూడా ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మి ప్రతి ఒక్క బాధితుడికి పూర్తి న్యాయం చేస్తానని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన కూటమి ప్రభుత్వం మీరు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి, దీనికోసం ప్రత్యేకమైనటువంటి ఫాస్టాగ్ కోర్టుని విజయవాడ పరిధిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి, రిటైర్డ్ సమర్థత కలిగినటువంటి అధికారులతో ఒక కమిటీ సిట్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి, తర్వాత కంపెనీ ఆస్తులు మ్యూటేషన్ చేసేసి త్వరగా వేలం పాట వేయాలని చెప్పేసి, చివరి బాధితుడికి చివరి పైసా వచ్చే వరకు కూడా పూర్తి న్యాయం చేయాలని చెప్పేసి, అగ్రిగోల్డ్ బాధితుల దగ్గర బాండ్లు లేకపోవడం, కొన్ని బాండ్లు ఆఫీసుల్లో అలా ఇవ్వడం వల్ల చాలామందికి న్యాయం జరగని పరిస్థితి ఉంది కాబట్టి, కొంతమంది కస్టమర్కి డబ్బులు ఇచ్చిన పరిస్థితి ఉంది కాబట్టి, కంపెనీ డేటా లేదా సిఐడి వారి దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం బాధితులకి డబ్బులు ఇచ్చి న్యాయం చేయాలని చెప్పేసి, ఇంకొక మరణం జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వమే ఉంది కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని వెంటనే నెరవేర్చి అగ్రిగోల్డ్ బాధితులు ఆదుకోవాలని చెప్పేసి, అదేవిధంగా రేపు చలో విజయవాడలో కార్యక్రమంలో ప్రతి ఒక్క అగ్రిగోల్డ్ బాధితులు పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పేసి జిల్లా కమిటీ తరఫున పిలుపునివ్వడం జరిగింది.